Welcome to MASS T V. కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంకి ఎంపీడీఓ స్వప్న మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాలతో మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో సూపర్ శానిటేషన్ నిర్వహించేందుకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. తుఫాన్, అధిక వర్షాల కారణంగా వైరల్ జ్వరాలు ప్రబలకుండా పంచాయతీ పరిధిలో మంచి నీటి ట్యాంకులను పంచాయతీ పరిధిలో పారిశుద్ధ పనులతో నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను స్వప్న, M P D O Kakinada rural. As per instructions of honourable M L A sir Pantham Nanaji గారు, శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో సూపర్ శానిటేషన్ నిర్వహించమని సార్ ఆదేశించున్నారు. వారి ఆదేశాల మేరకు నిన్న ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో అన్ని ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్, జేఎల్ఆర్ ట్యాంక్స్ అన్నీ కూడా క్లీన్ చేయించడము అండ్ ఎలాంటి లీకేజ్లు లేకుండా చూసుకోవడం. అంటే మనకి ఇప్పుడు యాజ్ వర్షాలన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా సీజనల్ డిసీజెస్ అనేది ప్రబలే అవకాశం ఉన్నందున వాటన్నింటిని అరికట్టాలి అంటే మనం ముందు బేసిక్గా సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది పబ్లిక్కి ప్రొవైడ్ చేయాలి. It's a main pro program మనకున్న ఈ సూపర్ శానిటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసం మనం ఈ లీక్ లీక్స్ అన్నింటిని అరికట్టడానికి ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అంటే ఇప్పుడు డ్రైన్స్ గుండా మనకి ఎలాంటి పైప్ లైన్స్ వెళ్తున్నాయి, ఆ పైప్ లైన్స్ ఏమైనా వాటర్ అవి డ్యామేజ్ అవ్వడం వల్ల ఏదైనా లీక్స్ జరిగి మనకి వాటర్ కంటామినేట్ అవుతుందా లేదా అనేది ఒకటి మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అది ఐడెంటిఫై చేసిన తర్వాత వాటన్నింటిని అరెస్ట్ చేయడానికి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారి సహకారంతో పంచాయత్ సెక్రటరీ అందరూ కోఆర్డినేట్ చేసుకుని అవన్నీ చేయాలి చేయించాల్సిందిగా ఆదేశించాము. The same way tank పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, వాల్ పిట్స్ అన్నీ క్లీన్ చేయించడం, ఎక్కడ కూడా నీరు అనేది నిల్వ లేకుండా చూడాలి అని కూడా సెక్రటరీస్కి ఈ కార్యక్రమంలో భాగంగా ఆదేశాలు ఇచ్చాము. సో ఇవన్నీ ఈ ఒక క్రమ పద్ధతిలో జరగడం కోసం ఒక షెడ్యూల్ని కూడా ప్రిపేర్ చేస్తాము. ఆ షెడ్యూల్ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. అంటే ఈరోజు నైన్త్ నుంచి ఎయిటీన్త్ లోపు మనం ప్రతి గ్రామ పంచాయతీలో ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు డే వైజ్ యాక్టివిటీస్ని మేము రూపొందించాము. దాని ప్రకారం అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమాలు అనేవి పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో జరుగుతాయి. అది జరగడమే కాకుండా మనకి మే బేసిక్గా వాటర్ ప్రాబ్లం అనేది లేకుండా, అంటే సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది మనం ఇప్పించే విధంగా అన్ని ట్యాంక్స్ని క్లీన్ చేయించడం, లీకేజెస్ని అరికట్టడం, ఇవన్నీ కూడా మేజర్గా సెక్రటరీస్ అందరూ ఈ సూపర్ శానిటేషన్లో భాగంగా చేస్తారు. ఇది మాత్రమే కాకుండా గార్బేజ్ హీప్స్ ఎక్కడున్నాయో అవన్నీ ఐడెంటిఫై చేయడం, వాటిని రిమూవ్ చేయడం, మనకి మన డ్రైన్స్ అన్నీ క్లీన్ చేయడం, సిల్ట్ రిమూవ్ చేయించడం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా చేస్తాము. ఈ కమింగ్ వన్ వీక్ అంతా కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి వెదర్ ఫోర్కాస్ట్ ప్రకారం హెవీ రెయిన్స్ అనేవి కూడా ఫోర్కాస్ట్ అయ్యింది. దీని ప్రకారం ఏలేరు రిజర్వాయర్ నుంచి ఎక్కువ క్యూసెక్స్, అంటే almost twenty four thousand cusecs of water కూడా రిలీజ్ అవుతుందని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మాకు జరిగిన టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. దానివల్ల ఆల్మోస్ట్ లెవెన్ మండల్స్ డైరెక్ట్గా ఎఫెక్ట్ అవబోతున్నాయి, ఎయిటీ పంచాయత్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవబోతున్నాయి. మన కాకినాడ రూరల్ మండలానికి సంబంధించి though we don't have any direct impact, but దీనికి సంబంధించి పీబీసీ కెనాల్ అనేది పీఠాపురం బ్రాంచ్ కెనాల్ నుంచి ఇన్ కేస్ వాటర్ ఫ్లో కనుక డైరెక్ట్గా వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ అక్కడ ఆ ఫ్లో వెళ్ళడానికి కనుక ఏదైనా అడ్డంకి, లైక్ మనకి ఈ గుర్రపు డెక్కలు ఇలాంటివన్నీ ఏదైనా ఆటంకం కలిగించి వాటర్ ఏదైనా వెనక్కి వస్తే కొన్ని ఏరియాస్ మనకి కొంచెం వాటర్ లోపలికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మేము ఆల్రెడీ ఈ డ్రైన్స్తోనూ ఈ ఇరిగేషన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ షటర్స్ అనేవి క్లోజ్ చేసి ఉండడం వల్ల ఆ బ్యాక్ వాటర్స్ అనేవి రావడం అనేది అంతగా జరగదు అని చెప్పారు. దానికి కూడా ఎందుకైనా మనం ఎలాంటి అన్ఫోర్సింగ్ కండిషన్స్ అయినా ఎదుర్కోవడానికి ఆ రకంగా కూడా మనం చర్యలు తీసుకోవాలని సెక్రటరీస్ అందరినీ కూడా ఇన్స్ట్రక్ట్ చేశాము ఆల్రెడీ. దాని ప్రకారం బ్యాకప్ ప్లాన్ అనేది మనకు ఉండే విధంగా మిటిగేషన్ ప్లాన్ చేసుకోవాలి అని అన్నీ అవైలబుల్గా ఇన్ కేస్ ఏదైనా ఇనండేషన్ అనేది జరిగితే, హ్యాబిటేషన్స్లోకి వాటర్ ఏదైనా వస్తే వాళ్ళని ఎవాక్యుయేట్ చేసుకునే విధంగా అన్నీ కూడా వీళ్ళు ముందుగానే చర్యలు తీసుకునే విధంగా ప్రిపేర్డ్గా ఉండాలని సెక్రటరీస్ అందరికీ కూడా మేము చెప్పాము. ఇదే విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి వారి సహకారాన్ని కూడా ఏ ఎంతవరకు కావాలి అన్నా కూడా సార్ని కూడా మేము సంప్రదించడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాం ప్రకారం, ఈ సూపర్ శానిటేషన్ ప్రకారం మనం ఈ టెన్ డేస్లో వీలైనంత వరకు విలేజెస్లో ఉన్న శానిటేషన్ సమస్యలు కానీ డ్రింకింగ్ వాటర్ సమస్యలని అన్నింటినీ in coordination with all the line departments మేము ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.